అపార్ట్మెంట్ ఐదు లక్షలమ్మా, అపార్ట్మెంట్ ఐదు లక్షలు.
రావాలమ్మా రావాలి, తక్కువ ధరకే.
అంత పెద్ద అపార్ట్మెంట్ ఐదు లక్షలకా?
అవును మేడం, తక్కువ ధరకు అమ్మేసి మేము దుబాయ్ వెళ్ళిపోవాలనుకుంటున్నాం.
మాకు లెక్కలేనంత ఆస్తుంది, అందుకే దీన్ని చీప్ రేటుగా అమ్మేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం.
బకరాలు బానే దొరికారు. ఇప్పుడే క్యాష్ ఇచ్చేస్తానండి.
A few moments later.
ఈ బిల్డింగ్ ఓనర్ రా నేను. జాగ్రత్తగా సామాన్లు దించండి, ఏదైనా పాడైందో తోలు తీస్తా.
ఎవరమ్మా మీరు? ఏం కావాలి?
నువ్వెవరిక్కడ నా బిల్డింగ్ లోకి వచ్చినావు? బయటినాడు.
ఏంటే నా బిల్డింగ్ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు? ఎవరైనా?
ఈ బిల్డింగ్ ఓనర్ రా నేను. జాగ్రత్తగా సామాన్లు దించండి, ఏదైనా పాడైందో తోలు తీస్తా.
ఎవరమ్మా మీరు? ఏం కావాలి?
నువ్వెవరిక్కడ నా బిల్డింగ్ లోకి వచ్చినావు? బయటినాడు.
ఏంటే నా బిల్డింగ్ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు? ఎవరే నువ్వు? ఏ వాచ్మెన్, ఎవరు పడితే వాళ్ళు లోపలికి వస్తున్నారు, బయటికి అంటే.
నడమ్మా నడు నడు, లేకపోతే మా ఉద్యోగాలు పోతాయి.
నా ఐదు లక్షలు దొబ్బేస్తారా? చెప్తాను.
ఆవిడ డబ్బులు ఫోన్ పే చేసిందంటగా, అందరూ సగం నాకు ఇవ్వి.
ఏంటి సగం? ప్లానింగ్ నాది, లక్ష రూపాయలు ఇస్తానంతే.
ఆవిడ తీసుకొచ్చింది నేను, నన్నే మోసం చేస్తావా? పార్టీ తీసుకొచ్చింది నేనే.
ఏంటే నువ్వు పార్టీ తీసుకొచ్చేది? ఆ? ఏంటి
వీళ్ళేంటి ఇక్కడ? నా ఐదు లక్షలు దొబ్బేసి వీళ్ళు వాటాలేసుకుంటారా? చెప్తానుండు.
ఆవిడొచ్చేసారు, పరిగెట్టు పరిగెట్టు.
ఆగండి మోసగత్తలారా, ఆగండి ఆగండి, మీ పని చెప్తాను. నన్నే మోసం చేస్తారా?
ఏంటమ్మా ఊరు నుంచి రమ్మంటావు, తీరా వస్తేనేమో ఈ కంబాల చెరువు చుట్టూ తిప్పుతూనే తిప్పుతూనే ఉంటావు.
నిన్నే కాదే, నన్ను కూడా ఈ కంబల చెరువు చుట్టూనే తిప్పుతుంది.
పిల్లలు పాపం చాలా బాధపడుతున్నారు. వాళ్ళ నాన్న ఉంటే పాపం ఎక్కడికైనా తీసుకెళ్ళి, నేను ఎక్కడికి తీసుకెళ్ళలేకపోతున్నాను. వాళ్ళ నాన్న లేని లోటు నేను తీర్చాలి.
ఏంటక్క ఖాళీగా కూర్చున్నావు? ఈ టైంకి బియ్యంలో రాళ్ళేడతావేమో.
ఓ అదా, ఈరోజు నేను ఉపవాసం, మీ బావ ఒక్కరే కదా తినేది.
అయ్యో పాపం మా బావ.
అమ్మా హారిక, నువ్వు వస్తున్నప్పుడు కొంచెం టీ పెట్టి పట్రా, తలపోటుగా ఉంది నాకు.
నేను తేనత్తయ్యా.
దాని పని మాత్రం బాగా చేసుకుంటుంది, నేనేమైనా అడిగేటప్పటికి ఏ పని చెయ్యదు.
మీకేదో తక్కువ చేస్తున్నానని మీ అబ్బాయికి నా మీద అనుమానం, అందుకని ఈ రోజు నుంచి మీ పనులు మీరే చేసుకోండి.
ఈవిడ గారేదో తక్కువ చేస్తోందని మేము అన్నామని అంటోంది. ఏమీ అనలేదు మేము, పని తప్పించుకోవడానికి ఏదో ఒక వంక.
అమ్మయ్య, ఈ వంకతో అత్తయ్య గారికి ఇంకే పనులు నేను చేయక్కర్లేదు.
నువ్వు నన్నేమైనా అడుగుతావు చూడు, ఏమీ కొనిపెట్టను నీకు.
ఎరక్కపోయాను ఇరుక్కుపోయానా?
ఓయ్ కాంప్లైన్ తాగవా నువ్వు?
ఏ
అంటే ఎదగలేదు కదా అందుకని.
సరిపోయిందా? ఇంకా కావాలా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటమ్మా హారిక, వాంతులు చేసుకుంటున్నావు, ఏమైనా విశేషమా?
విశేషమా పాడా? మీరు నిన్న చేసిన కూర మహిమ నాకు అరక్క వాంతులు అవుతున్నాయి.
ఏంటి, నిన్న తిన్న కూర ఇవాళ అరగలేదు నీకు? ఏదో ఒకటి అనకపోతే నన్ను. ఇంటిల్లిపాదిగా అరిగింది కదా, నీకెందుకు అరగదు? ఈసారి నుంచి నేను వండను, నువ్వు వండి పెట్టి అందరికీ తెలుస్తుంది అప్పుడు మాకు అరిగిందో లేదో. పోనీ కదా అని వండి పెడుతుంటే వంకలు పెట్టడం బాగా అలవాటయింది.
ఏమిటో ఈ అత్తగారు, నేనేం మాట్లాడినా ఆవిడకి తప్పే కనిపిస్తుంది నాలో.
అమ్మా హారిక,
ఆ చెప్పండి అత్తయ్య.
పిల్లలకి పొంగల్ హాలిడేస్ ఇచ్చారు కదా, మనం సెలబ్రేషన్ చేసుకుందామా? ఎక్కడికి వెళ్దామో చెప్పు.
ఆ ఇప్పటి వరకు నేను ఎప్పుడూ చూడని ప్రదేశానికి తీసుకెళ్ళండి అత్తయ్య.
నువ్వు చెప్పినట్టే నువ్వు ఎప్పుడూ చూడని ప్రదేశానికి తీసుకెళ్తానే దా.
ఆ కిచెన్ లోక? ఇంకా నేను ఏ సింగపూరో మలేషియానో అనుకున్నాను.
ఆ సింగపూరో మలేషియావా అనుకున్నావా? ఇదే మనకి సింగపూర్లు మలేషియాలు నిదా.
మీరెప్పుడు ఇంతే అత్తయ్య.
ఊళ్ళు తిరగడానికి మాత్రం రెడీ అయిపోతావు కానీ వంటిట్లో పని చేయడానికి విసుగొచ్చేస్తుందా నీకు?
ఇది చెప్పడానికైనా పిలిచారు, ఏం అక్కర్లేదు.
Subscribe Kushi sisters. Thank you for watching. Bye bye. Subscribe చేసుకోండి.